Agri tech solutions.
మామిడిలో పూత ఎలాగో అలా తీసుకురాగలిగాం, కానీ ప్రధానంగా మాకు వచ్చే సమస్య ఏంటంటే ఏబయోటిక్ స్ట్రెస్ వల్ల మరియు బ్లాక్ ట్రిప్స్ వల్ల పూత అనేది మాడుతుంది. దీనికి ఏదన్నా సొల్యూషన్ చెప్పగలరా? అలాంటి రైతులందరికీ ఈ వీడియో షేర్ చేయండి. పూత మాడడానికి మేజర్గా రెండే రెండు రీజన్స్. ఒకటి ఏబయోటిక్ స్ట్రెస్. విపరీతంగా రాత్రులు చలి ఉండడం వల్ల మొక్క అనేది స్ట్రెస్కి గురై పూత మాడుతుంది. రెండో రీజన్ ఏంటంటే బ్లాక్ ట్రిప్స్, నల్ల తామర పురుగు. వీటి వల్ల మనకి పూత మాడుతుంది. ఏబయోటిక్ స్ట్రెస్ని సమర్థవంతంగా నివారించడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ATS action plan.
2% ఆర్థోసాలిసిలిక్ acid, ఇది మన యూపీఎల్ కంపెనీ వారి గైనెక్సా పేరుతో దొరుకుతుంది. 2.5 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేయండి. దీనివల్ల ఏబయోటిక్ స్ట్రెస్ని కంట్రోల్ చేయొచ్చు. 85% సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 1.5 kg ఒక ఎకరాకి డ్రిప్ ద్వారా ఇవ్వండి. రైతులు ఎక్కువ పురుగు మందుల్ని పదే పదే పిచికారీ చేస్తున్నారు. దానివల్ల ఈ బ్లాక్ ట్రిప్స్లో ఇన్సెక్టిసైడల్ రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది. ఈ ఇన్సెక్టిసైడల్ రెసిస్టెన్స్ పవర్ పెరగడం వల్ల మనం ఎన్ని పురుగు మందులు పిచికారీ చేసినా ఈ బ్లాక్ ట్రిప్స్ యొక్క ఉధృతి అనేది తగ్గించడం చాలా కష్టం. మేము ప్రాక్టికల్గా గమనించింది ఏంటంటే చాలా వరకు రైతులు థయామిథాక్సమ్, లాంబ్డా సైహలోత్రిన్ మందుల్ని పదే పదే పిచికారీ చేస్తున్నారు. దానివల్ల ఈ బ్లాక్ ట్రిప్స్ యొక్క ఉధృతి అధికంగా అవుతుందే కానీ తగ్గుముఖం పట్టడం చాలా కష్టం. మామిడిలో నల్ల తామర పురుగుని మనం మూడు విధాలుగా దీన్ని అరికట్టవచ్చు. మొదటిగా చూసుకుంటే cultural method, biological method and chemical control. ఈ మూడు విధాలుగా మన బ్లాక్ ట్రిప్స్ని మామిడిలో సమర్థవంతంగా కంట్రోల్ చేయొచ్చు. కల్చరల్ మెథడ్ చూసుకుంటే బ్లూ స్టిక్కీ ట్రాప్స్, అంటే బ్లూ కలర్లో ఉన్న జిగురట్టలు ప్రతి 5 చెట్టుకి ఒకటి పెట్టడం వల్ల దీనికి బ్లాక్ ట్రిప్స్ అనేది ఆకర్షించబడి మనం కొంతవరకు ఈ బ్లాక్ ట్రిప్స్ యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. బయోలాజికల్ కంట్రోల్లో భాగంగా 200 లీటర్ల నీటికి 1 కేజీ బవేరియా బసియానా, 1 కేజీ మెటారైజం, 1 లీటర్ వర్టిసైలియం లెకానియా 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, ఈ మొత్తాన్ని 200 లీటర్ల నీటికి కలిపి 1 వీక్ పాటు, ఒక వారం పాటు పులియబెట్టండి. ఈ పులియబెట్టిన మిశ్రమానికి మరో 200 లీటర్ల నీటిలోకి 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి తీసుకొని మొత్తం 400 లీటర్ల మిశ్రమం తయారవుతుంది. దీన్ని మీరు స్ప్రే చేయండి. కెమికల్ కంట్రోల్లో భాగంగా 1 లీటర్ నీటికి emamectin benzoate 0.5 grams plus dinotefuran 0.5 గ్రామ్స్ని 1 litre నీటికి కలిపి పిచికారీ చేయండి. లేదా 1 లీటర్ నీటికి deltamethrin 1 ml, 10,000 ppm neem oil 1 ml, silicone spreader 1 ml, ఈ మూడింటిని కలిపి పిచికారీ చేయండి.